నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు గ్రామం పుట్టాయకుంట వీధిలో మూలరాతి సెంటర్ నందు వినాయకుని ప్రతిమ భక్తులను ఎంతగానో అలరించింది. శివయ్యకు వెండి నాణేలతో అభిషేకం చేస్తున్న గణపయ్య, మరోపక్క పూజ చేస్తున్న వినాయకుడు ప్రతిమలు చూపర్లను ఆకట్టుకున్నాయి. గోపిస్వామి ఆధ్వర్యంలో పూజలు నిర్వహించి ప్రసాదాలు పంపిణీ చేశారు. వందలాది మంది భక్తులు లంబోదరుని దర్శించుకుని ఆశీర్వాదాలు పొందారు. ఉభయకర్తలుగా కొండా సుబ్బరామిరెడ్డి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. పుట్టాయగుంట యూత్ సెంటర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
సరస్వదేహ వాయమతే జలశయని స్వయం ధారాజా సత్యం గోపరమేదిని సోపరిదత్తంగాయ విష్ణుపతి మహేందే ఆపో హుష్టామ యోభవః స్థానభోర్జేతదాతనః నహేరణాయ దక్షసే గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం త్వామిహో బహ్వయస్యం గంధాం ధారయామి. గణేశ్వరాయ నమః ఓం స్కందాగ్రజాయ నమః ఓం అవ్యయాయ నమః ఓం భూతాయ నమః ఓం నమః అవ్యయాయ నమః సర్వసిద్ధిప్రదాయ నమః సర్వతనయాయ నమః సర్వరీప్రియాయ నమః సర్వాత్మకాయ నమః సృష్టికర్త్రే నమః పరమేశ్వరాయ నమః మిత్రే నమః షష్ఠీ సమయే నమః కేశేశ్వరమయే నమః దీపానాథమయే నమః విష్ణుదేవమయే నమః ప్రభాకర నమః తేజోదేవమయే నమః మనోజ స్థితః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ. జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు గ్రామం పుట్టాయకుంట వీధిలో మూలరాతి సెంటర్ నందు వినాయకుని ప్రతిమ భక్తులను ఎంతగానో అలరించింది. శివయ్యకు వెండి నాణేలతో అభిషేకం చేస్తున్న గణపయ్య, మరోపక్క పూజ చేస్తున్న వినాయకుడు ప్రతిమలు చూపర్లను ఆకట్టుకున్నాయి. గోపిస్వామి ఆధ్వర్యంలో పూజలు నిర్వహించి ప్రసాదాలు పంపిణీ చేశారు. వందలాది మంది భక్తులు లంబోదరుని దర్శించుకుని ఆశీర్వాదాలు పొందారు. ఉభయకర్తలుగా కొండా సుబ్బరామిరెడ్డి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. పుట్టాయగుంట యూత్ సెంటర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.